Hi friends, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను అనమాట. చాలా రోజులైంది కదా నేను మీతో మాట్లాడి, సో అందుకే ఇలా వచ్చేసాను అనమాట. ఇండియాలో అయితే చక్కగా ట్యూషన్స్ ఉండేవి బాబు. చక్కగా పిల్లలు ట్యూషన్స్ చదువుకొని ఇంటికి వచ్చి పడుకునేవాళ్ళు. ఇక్కడ ట్యూషన్స్ లేవు సరే కదా, వాళ్ళిద్దరినీ చదివిపించలేక అబ్బా చస్తున్నానండి. అందుకే వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. ఏంటండి దీవాళి ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఎస్, అఫ్ కోర్స్ మేము కూడా బాగానే జరుపుకున్నాం అనుకోండి, మీ అంత కాదులే. పొద్దున పొద్దునే లేచి పూజ చేసుకొని దేవుడికి గులాబ్ జామ్, పులిహోర, గారెలు అవన్నీ చేశానన్నమాట. అండ్ ప్రతి దీవాళికి నాకు టెంపుల్కి వెళ్ళటం అలవాటు కదా. సో ఈసారి అయ్యో ఇక్కడ టెంపుల్స్ లేవే అని భయపడ్డాను, బాధపడ్డాను కూడా. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సిస్టర్ నన్ను అమ్మవారిని పెట్టుకున్నాను, తాంబూలానికి రమ్మని పిలిచింది. సో అలా అమ్మవారి దర్శనం నాకు అయింది. సో బ్లెస్డ్ అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి చక్కగా ముగ్గేసుకొని కలర్స్ వేసానండి. అండ్ చక్కగా దీపాలు పెట్టుకున్నాను. మనసుకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఎట్లా జరుపుకుంటానో ఏమో అని భయం వేసింది ఫస్ట్. చాలా మిస్ అయ్యాను Diwali, బట్ ఓకే ఫైన్. పిల్లలు కూడా చక్కగా క్రాకర్స్ కాల్చుకున్నారు. ఎట్ లాస్ట్ అందరం ఒక చోటకి గ్యాదర్ అయ్యి ఇట్లా ఫోటోషూట్స్ అండ్ అందరం క్రాకర్స్ కాల్చుకున్నామండి. సో అలా మా దీవాళి జరిగింది. ఇదండి మా దీవాళి సంగతులు.
Please like and subscribe.